నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ మహబూబాబాద్ TV. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లులో శివసత్తులు సందడి చేశారు. ఆటపాటలతో పాటు తమదైన శైలిలో విచిత్ర విన్యాసాలు చేస్తూ పట్టణ పురవీధులను ఉర్రూతలూగించారు. శ్రావణ మాసం బోనాల పండుగ సందర్భంగా డోర్నకల్లులో శివసత్తులు బోనాలతో సందడి చేశారు. మేళతాళాలతో, భక్తి శ్రద్ధలతో బోనాలతో ఊరేగింపు నైవేద్యం సమర్పించారు. పట్టణ ప్రజలందరినీ చల్లగా చూడాలి అని, పాడి పంటలతో తులతూగేలా దీవించాలి అని ముత్యాలమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకున్నారు. అనంతరం భక్తులకు, ప్రజలకు తీర్థప్రసాదాలు అందజేశారు.
ట్రాన్స్జెండర్స్ అండి, మేము డోర్నకల్లో ఉంటాం. ఆషాఢ బోనాలు ప్రతి ఒక్క సంవత్సరం చేస్తామండి. అంగరంగ వైభోగంగా మేము తీసుకెళ్తామండి. అందరు బాగుండాలి. డోర్నకల్లో ఉన్న వాళ్ళందరూ పాడి పంటలు అందరికీ బాగుండాలి. మాకు మంచి చూసుకోవాలని అమ్మవారు మహిమ గల తల్లండి. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలండి.
రాధిక, మేము డోర్నకల్లో నివసిస్తాము. ప్రతి ఏటా శ్రావణ మాసం బోనాలు మేము సర్వత్రంగా నిర్వహిస్తాము. అమ్మవారి దయ మా ఊరి మీద, ఈ డోర్నకల్ మీద, పిల్ల పాపలు చల్లగా ఉండాలి, అందరు పాడి పంట చల్లగా ఉండాలని మేము శ్రావణ మాసంలో ప్రతి ఏడు అమ్మవారికి బోనాలు సమర్పిస్తామండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటాము. ఈ డోర్నకల్లో నిధులు కూడా పైనుంచి శాంక్షన్ కావాలని ఆ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము.